డెఫినెట్లీ అండి. ఒకవేళ అది చేసుకోకపోతే మాత్రం ముందుకు వెళ్ళలేము. నేను ఫెయిల్ అయిన ప్రతిసారి కూడా ఎందుకు ఫెయిల్ అవుతున్నాను, ఎక్కడ ఫెయిల్ అవుతున్నాను, నాతో పాటు ఉండే నా ఫ్రెండ్స్ కొంతమంది ఉండేవాళ్ళు. సో అఖిల్ అని ఒక మా ఫ్రెండ్ ఇప్పుడు ఆల్రెడీ అసిస్టెంట్ కమాండెంట్గా ఉన్నవారు, తాండవ అని, సత్యప్రకాష్ అని ఇద్దరు ముగ్గురు నేను స్టార్టింగ్ ప్రిపరేషన్లో ఉండేవాళ్ళు. వాళ్ళు కొంతమంది ప్రిలిమ్స్ ఆల్రెడీ క్లియర్ చేసేవాళ్ళు. ఫస్ట్లో నాకు 3 ప్రిలిమ్స్ కాలేదు. సో వాళ్ళు పక్కన ఉండేవాళ్ళు. సో వాళ్ళని నేను అడుగుతూ వాళ్ళు ఏదైతే సజెషన్స్ ఇచ్చున్నారో వారిని సజెషన్స్ తీసుకొని తర్వాత ప్రిలిమ్స్ అవ్వడం మొదలుపెట్టింది. తర్వాత మెయిన్స్ మళ్ళీ మధ్యలో 2 సార్లు రాశాను, అవ్వలేదు. ఆ టైంలో నేను ఢిల్లీలో ఉండేవాడిని కొంచెం. అప్పుడు మళ్ళీ నా ఫ్రెండ్స్ కొంతమంది మళ్ళీ పరిచయం అయ్యారు. సుభాష్ అని ఇప్పుడు ఐఆర్ఎస్లో ఉన్నాడు, తర్వాత సాయి ప్రకాష్ అని ఇప్పుడు ఐపీఎస్లో ఉన్నారు, క్రాంతి అని ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు అక్కడ. వాళ్ళు మళ్ళీ నన్ను మెయిన్స్లో నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను అనేది, ఎందుకంటే సొంతగా కొంచెం కష్టంగా ఉంటుంది అర్థం చేసుకోవడం. ఎందుకంటే మనం ఎప్పుడు మనం బాగానే రాస్తున్నాం అనిపిస్తూ ఉంటుంది. తర్వాత మనం కొంచెం ఎమోషనల్గా ఉంటాం కాబట్టి సబ్జెక్టివిటీ ఎక్కువ ఉంటుంది. సో ఆబ్జెక్టివ్గా మన ఫ్రెండ్స్ పక్కన ఉండేవాళ్ళు, తర్వాత టీచర్ని కన్సల్ట్ అయ్యామని అలా వాళ్ళు చెప్తూ ఉంటే నేను మళ్ళీ నేర్చుకొని ఏ టెస్ట్ సిరీస్ చేంజ్ చేయాలా, కంటెంట్ చేంజ్ చేయాలా, ఏ బుక్స్ చేంజ్ చేయాలా అనేది మళ్ళీ తెలుసుకొని అవన్నీ నేను సర్దిద్దుకుంటూ మళ్ళీ లాస్ట్ అటెంప్ట్ వరకు చాలా ఇంప్రూవ్ అయ్యి. ఈ ఎగ్జామ్లో 3 స్టేజెస్ ఉన్నాయి కదా, ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ. సో ఏ స్టేజ్లో ఆ స్టేజ్ చాలా టఫ్గానే ఉంటుంది, ఏంటి ఈజీగా చెప్పలేము. కొన్నిసార్లు ఈ ప్రిలిమ్స్లో 2 పేపర్లు ఉన్నాయి, GS 1 ఒక GS and CSAT అని ఉంటుంది. కొన్నిసార్లు GSలో ఫెయిల్ అవుతారు, కొంతమంది CSATలో ఫెయిల్ అవుతారు. తర్వాత మెయిన్స్లో మళ్ళీ ఆప్షనల్ ఉంటుంది, GS papers ఉంటాయి, ఎస్ఏ రైటింగ్ ఉంటుంది. సో కొన్నిసార్లు GS వల్ల క్లియర్ చేయకపోవచ్చు, ఆప్షనల్ వల్ల ఫెయిల్ అవ్వచ్చు. తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూలో కొంతమంది చాలామంది ఇంటర్వ్యూలో చాలా తక్కువ మార్క్స్ రావడం వల్ల ఫెయిల్ అవుతూ ఉంటారు. సో నా దాంట్లో ఏంటంటే ఫస్ట్ ప్రిలిమ్స్ ఒక GS paper అయ్యేది, CSAT కాకపోయేది. తర్వాత CSAT అయింది, GS కాలేదు. సో నేను ఏ పేపర్ అయితే అవ్వకపోయేదో అందులో మళ్ళీ ఆ పేపర్ గురించి ఎక్కువ ఫోకస్ చేసేవాడిని. సో అలా పేపర్ ఫోకస్ చేసి ఆ 2 పేపర్లు క్లియర్ చేయడం. తర్వాత మెయిన్స్లో మళ్ళీ నాకు ఆప్షనల్ బాగా వచ్చింది, GS సరిగా రాలేదు. ఒకసారి GS వచ్చింది, ఆప్షనల్ రాలేదు. సో మళ్ళీ నేను ఆ విధంగా ఎక్కడైతే తక్కువ మార్క్స్ వస్తున్నాయో ఆ తక్కువ మార్క్స్ని నేను అనలైజ్ చేస్తూ ఆ వచ్చే సబ్జెక్ట్లో ఏ పేపర్ అయితే వీక్ ఉన్నానో, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నానో ఆ సబ్జెక్ట్ని నేను స్ట్రెంగ్తన్ చేసుకుంటూ అలా ముందుకెళ్తూ ఉన్నాను.